Okay sir, okay sir.
జనప్రియ నేత, రైతు బాంధవులు, నీతి నిజాయితీకి మారుపేరైన బోధన్ నియోజకవర్గ వారికి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తరపున వారికి స్వాగతం, సుస్వాగతం. వారి యొక్క స్థానాన్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వారితో పాటుగా వచ్చినటువంటి ప్రజాప్రతినిధులను కూడా వారి వారి స్థానాల్లో.
గౌరవ ఎంఆర్ఓ గారు మరియు ఎండిఓ గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. టీచర్ ఎట్లండి, మన టీచర్లు ఎక్కడున్నారు? బోధన్ శాసనసభ్యులుగా విజయం సాధించి మరి ఈ మధ్యనే అన్ని పాఠశాలలు అభివృద్ధి చెందించాలనే ఒక ఆలోచనతోని అన్ని మండలాల్లో పాఠశాలను తిరుగుతూ అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుంటూ అవి పరిష్కరించడానికి ముందుకెళ్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి మన పాఠశాల మొట్టమొదటి చిరు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
अन्ना है मेरे पास बाल अन्ना
బాలు దించు.
होगा वीडियो ले रहे।
పాఠశాలలకు మరి మన పాఠశాలకు కూడా ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ సార్కు మరి ఇక్కడ సార్తో పాటు వచ్చినటువంటి అధికారులకు మరి గ్రామ పెద్దలకు ప్రజాప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తూ, సార్ మా పాఠశాలలో సుమారు 400 మంది విద్యార్థులు ఉన్నారు సార్ హై స్కూల్లో. ఉర్దూ మీడియము, తెలుగు మీడియము మరియు ఇంగ్లీష్ మీడియం కలిపి. ఇదే కాకుండా ఇదే ప్రిమిసెస్లో ప్రైమరీ స్కూల్లో కూడా 175 మంది పిల్లలు ఉన్నారు సార్. అంగన్వాడీ పాఠశాల కూడా ఇదే పాఠశాల ఇదే ప్రిమిసెస్లో ఉంది. రూములు ఉన్నప్పటికీ సార్ కొన్ని ఇంకొక 2 రూములు 3 రూములు అవసరం పడతాయి. మరి పిల్లలకు మెయిన్ ప్రాబ్లం సార్ టాయిలెట్స్ లేవు మాకు. టాయిలెట్స్ బాయ్స్కు బయటకు వెళ్ళాల్సి వస్తుంది, అమ్మాయిలకు ఉన్నాయి కానీ రిపేర్స్ కాలేదు. మరి మొన్ననే మన ఊరు మనబడి కింద 40 లక్షలు మంజూరైన సార్ కొంచెం సైలెన్స్ కూర్చోబెట్టండి. అయినప్పటికీ ఇక్కడ మరి ఒక్క రూపాయి కూడా పని జరగక అవి ఉండిపోయినాయి సార్. మరి కొంచెం పిల్లలకు ఇబ్బంది కలిగే విధంగా ఆ టాయిలెట్స్ ఒకటి మాకు నిర్మించి, అంతేకాకుండా సార్ ఇక్కడ ఆ టాయిలెట్స్ బాయ్స్ పోవాలంటే అక్కడ పెద్ద గుంత ఉంది. మరి గ్రామ పెద్దలకు కూడా చెప్పడం జరిగింది, అది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందని చెప్పిండ్రు. కొంచెం కొంచెం మూస్తున్నాం కానీ అది సెట్ అవుతలేదు అంటున్నారు. మరి మీరు కొంచెం గుంత గర్ల్స్కు 2 యూనిట్స్, తర్వాత టీచర్స్ కూడా టాయిలెట్స్ లేవు సార్, అవే యూజ్ చేసుకుంటున్నాము. మరి ఒక 5 యూనిట్స్ అయితే మాకు సఫిషియెంట్గా ఉంటాయి సార్. పిల్లలు చాలా 6-7 గ్రామాల నుంచి వస్తారు సార్. కందకుర్తి, పేపర్ మిల్లు, ఇక్కడ బోరుగాం నుంచి, సాటాపూర్ నుంచి ఉర్దూ మీడియం పిల్లలు అక్కడి నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇక్కడ కూడా చాలా అంతా లేబర్ పిల్లలు ఉన్నారు సార్. అంత మా పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా కూలి పని చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారికి కొంచెం ఈ సదుపాయాలు కల్పించినట్లయితే వారు మంచిగా చదివి, మా ఉపాధ్యాయులు కూడా 22 మంది ఉన్నాం సార్ ఇక్కడ. మరి అందరూ కూడా మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. మంచి రిజల్ట్ తేవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. మరి చిన్న ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం తెలియజేస్తూ, మరి వచ్చినందుకు ఇంకొకసారి సారుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా సార్ ఇక్కడ అంటే నేను వర్షాకాలం తర్వాత వచ్చిన సార్, ఇక్కడ వర్షాకాలం పడితే మామూలు పిల్లలందరూ కూడా గ్రౌండ్లోనే నీళ్లు 2 ఫీట్ల నీళ్లు నిలబడతాయంట సార్. మరి కొంచెం అది కూడా మాకు కొంచెం పూడికతో పాటు ఆ గ్రౌండ్ లెవెల్ కూడా కొంచెం చేయించినట్లయితే సమ్మర్లో మరి వర్షాకాలంలో పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఉంటుందని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్.
ఇది ఏ ఊరు? ఏ విలేజ్? అచ్చా, ఇది ఏ ఊరు చెప్పు. తుమారా కందకుర్తి. నీదే? ఇదే ఊరు నీలోనా? అబ్బో, ఏ క్లాస్? 8th class. Grade వచ్చిన
Grade sir.
అదే గ్రేడ్ అంటున్నా.
బి ప్లేస్, మరి ఏ ప్లేస్ రావాలి కదా. బాగా చదివి సరే. आप कौन सा क्लास है? अच्छा पढ़ रहे हैं? क्या है कि डाउट दिख रहा है मेरे को। हाँ, अच्छा पढ़। स्कूल क्यों आ रहे? क्यों आ रहे स्कूल? अच्छा पढ़ना, कुछ नौकरी करना, सही है? ठीक है, बैठो। ఏ గ్రేడ్ ఎవరు, బి గ్రేడ్ ఎవరు? थोड़ा లేవండి, చేతులు లేకపోతే ఏ గ్రేడ్ వాళ్ళు ఒకళ్ళు లేవండి.
10th class, only 10th class. Sir, ముందుకు రమ్మ.
ఏ, నీ పేపర్లు కొద్దిగా. 14, 14. మొత్తమైనా మన ఎగ్జామ్ చేసిందా? పెట్టిందా? టీచర్లు పెట్టిందా? Very good. మీ పక్కన. तुम मैथ्स हो गया, इंग्लिश है आप लोगों को सब्जेक्ट? कितने पोर्शन है? 8। कितना, कहाँ तक हुआ पढ़ाई? अरे, अभी 2 महीने है ना। चुप, ऐसा पेपर हम फिर आ रहे, पढ़ रहे? हाँ, पढ़ रहे। मेरा परसों एग्जाम लगा है, प्री फाइनल एग्जाम। ఏం ఎగ్జామ్? Pre final. ఎందుకు కైకే వాస్తే लगा रहे? क्यों लगा रहे? वाह, ఏం ప్రాక్టీసు? ప్రాక్టీస్ కాదు, ప్రాక్టీస్ ప్లస్ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో ఆ వీక్ ఉన్న వాళ్ళను ఆ సబ్జెక్టును ఇంప్రూవ్ చేసుడు, అంతేనా? దేని కొరకు? వీక్ ఉన్న సబ్జెక్టులో కొద్ది మార్క్స్ తక్కువ వచ్చిన దాంట్లో మీరు దాన్ని ఇంప్రూవ్ చేస్తే 1-1.5 మంత్ టైం ఉంది కదా, అయితే నెక్స్ట్ మనకు ఇంటర్లో మంచి మార్క్స్తో సీట్లు వస్తాయి. తెలుగు समझ आया ना? बोले सो आया? इंग्लिश मीडियम, हाँ। उर्दू का, उर्दू कहाँ तक हुआ अम्मा?
नजीक जाओ।
हाँ, हो गया। हो गया ना? किसमें वीक है हर आदमी एक एक। मैं मैथ्स में अच्छा रहता हूँ, इंग्लिश में कम रहता हूँ। मेरे को इंग्लिश में ना कम मार्क्स आता था जब वो टीचर्स फिर टीचर लगा के बोलते थे। उस वास्ते भाई एग्जाम लगाया हूँ।
कौन लगा है? मैं आने के बाद सब लोग टीचरों को बोल के मैं बोला हूँ, हमारे बच्चों को अच्छा पढ़ाना। किसमें NIZAMABAD के बच्चे कहाँ पर भी गए फर्स्ट मार्क्स आना, एस NIZAMABAD का ऐसा टिक मारना। दूसरा कॉलेज उस वास्ते लगा है, कौन सा भी सब्जेक्ट समझ में नहीं आया तो फिर टीचरों को बोलो, रिपीट करते थोड़ा।
सर, हम लोग को डाउट है तो सर से पूछते हैं, अपना डाउट क्लियर कर लेते हैं।
मेरे नहीं मालूम ना, मेरा फर्ज है मैं बोला, हाँ तुम्हारा फर्ज है क्लियर करके फिर पढ़ा लेना, बस अच्छा कर रहे। हाँ నువ్వు
శ్రవంతి అమ్మ రండి, తెలుగు మీడియం ముందుకెళ్ళండి.
ఏం పేరమ్మా? కీర్తన. నువ్వు పేరు పెద్ద పెట్టుకున్నావా? మరి ఎవరు ఏ గ్రేడ్ వచ్చిందా? నైన్త్లో వచ్చిందా? ఇప్పుడు వస్తుందా? చాలా వస్తే కంగ్రాట్స్ చెప్తా, రాకుండా చూడు. బాగా చదవండి. ఆల్ సబ్జెక్ట్స్. మీ టీచర్లు బాగానే ఉన్నారంటున్నారు మీ హెడ్ మాస్టర్ సార్. టీచర్లను కూడా అభినందిస్తున్నా. పిల్లలు, మన పిల్లలు మెరిట్ రావాలి. నేను నీలా గ్రామంలో అన్ని సబ్జెక్టులు ఉన్నాయా? ఒకటేదో చెప్తున్నారా? ఉన్నాయా? అన్నిట్లా మీరు అయిపోయింది. ఎయిత్లో ఎవరిని? ఎయిత్ ఇంగ్లీష్ का हो गया पूरे सब्जेक्ट हो गया పర్సన్ अच्छा మీకు వీళ్ళకు ఎగ్జామ్ పెడుతున్నా వీళ్ళకి కూడా
ఇంగ్లీష్ మీడియం ఇట్లండి, ఇంగ్లీష్
English medium ఇట్లండి.
रिपीट करते टीचरों को बोल दो। हाँ ठीक है, राइट, वेरी गुड. మీకేం కావాలో టాయిలెట్స్ కావాలి, కట్టిద్దాం. టాయిలెట్స్ కట్టిద్దాం. సరే चलो अच्छा पढ़ो तुम लोग, पेपर में कौन सा 10th है? इंग्लिश मीडियम, इंग्लिश में हो गया सब्जेक्ट्स। कितने सब्जेक्ट्स रहते? पोर्शंस 8, 8 है ना?
ఒక్కో సబ్జెక్ట్ కొన్ని
नहीं, पोर्शंस बोलते
एक एक पोर्शंस, एक एक सब्जेक्ट में कितना यूनिट्स रहता, एक एक सब्जेक्ट में कम रहता, एक सब्जेक्ट में ज़्यादा रहता। లెక్కలు
ఇంగ్లీష్లో తక్కువనే ఉంటాయి. నువ్వే క్లాసులో బాబు? 10th. ఏ ఊరు? బాగా చదువుతున్నా? ఫ్యామిలీలు పెరిగినాం, చదువుకొని మంచి మన కాళ్ళపైన మనం బతికేటట్టు. అర్థమైందా? మీకు స్కూల్లో మంచి టీచర్లు ఉన్నారు, ప్రైవేట్ కంటే ఈడ బాగుంటారు, అంత చదువుకున్న వాళ్ళు. ఇప్పుడు ఇంకా 1 మంత్ టైం ఉందా ఎగ్జామ్స్కు? బాగా ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ బాగా చదువుకోండి. ఫస్ట్ రావాలి మనకు ఇంటర్మీడియట్లో సీట్ రావాలి ఎక్కడ పోయినా. అర్థమైందా? అయితేనే మీరు ఫ్యూచర్ ఉంటుంది. ఎక్కడైనా కాలేజీలో నేను జాతర చేస్తా మళ్ళీ మంచి కాలేజీలో. అర్థమైందా? నాకు వేరే పని లేదు, చదివించుడే మీకు. లేకుంటే నాకేమవసరం వాటర్ ఖర్చు. आप लोग तो थोड़ा जहाँ तक हो मैं ट्राई कर रहा हूँ, कोशिश कर रहा हूँ. నేను ఎంతగా చేయాలో నాతో అయింది చేస్తున్నా, కానీ మీకు ఏదైనా తక్కువ ఉన్నది నాకు అడగండి. చదువుకోవడానికి కానీ, బాత్రూమ్ కానీ, ఇంకోటి కానీ అట్లా. సరేనా? అవసరమైతే ఏమైనా టీచర్లు ఉంటే ఒకటి రెండు పోర్షన్స్ పెట్టించుకుందాం అట్లా. చదువుతారు కదా? సరే కూర్చున్నారు. 10th వరకు ఏయ్, నువ్వు పక్కన 10th వరకు ఉర్దూ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ప్రైమరీ నుంచి ఫస్ట్ నుంచి 10th వరకు ఉన్నది. మీ హెడ్ మాస్టర్ చెప్తున్నాడు టోటల్ స్ట్రెంత్ 570, చాలా బాగుంది. तुम लोग తెలుగు उर्दू वालों को तेलुगु समझते ना? समझ में आता? आता तो आता होता। अभी क्यों आ रहे अपन స్కూల్ కు? మనం ఎందుకు వస్తున్నాము స్కూల్కు? ఏం చేస్తారు చదువుకొని? జాబ్ చేయాలంటే ఈజీగా జాబ్ అంటే నన్ను జాబ్ రావాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. చదువుకుడు కాదు, బాగా చదవాలి, మెరిట్లు రావాలి. మేము చదువుకున్నాం, మాకు జాబ్ రాకుండా గిల్లకి వచ్చినాం. అర్థమైందా? వాళ్ళ చదువు మీకు బాగా చదువుంది. చదువుతారా లేక వాళ్ళ చదువుతారా? ఎమ్మెల్యేలు అవుతారా మీరు? షకీల్ సాబ్ లెక్క కావాలి. షకీల్ ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నాయి. ఉండే దాంట్లో బ్రదర్స్ సిస్టర్స్ అయినా ఆ ల్యాండ్ మీద మనం మన కుటుంబాన్ని పోషించుకోలేం. समझ में आ रहा तुम लोगों को? एक 3-4 एकड़ में अपने घर नहीं चला सकते। भैया हो गए, बहना हो गए, उस वास्ते पढ़ा रहे अपन अपने बड़े लोग। मेहरबानी करके आप लोग स्कूल में अच्छा पढ़ना, अच्छा पढ़ के अच्छा नौकरी करना, काम करना। तुम लोग खुद का काम भी कर सकते, कुछ तो लगा ले सकते। सरकार वो भी पुश करेगा। మీ అందరూ బాగా చదివి కేవలం మనం ఎడ్యుకేషన్ మీదనే ఏదన్నా చేసి మన కుటుంబాలను పోషించుకునే విధంగా ఉంటుంది, అంతేనా? కాబట్టి బాగా చదవండి. 10 ఇయర్స్ బాగా బ్యాక్ అయిపోయాం మనం. మా కేసీఆర్, మన కేసీఆరా సారు ముఖ్యమంత్రి ఆయన ఏముండే కేసీఆర్ ఏముండే ఇంతకుముందు? మన ముఖ్యమంత్రి ఎవరు ఉండే? ఎవరు? ఇప్పుడు మళ్ళీ నిలబడ్డా కానీ ఓడగొట్టిండు. నీకు ఓటు లేదు కానీ ఉన్నోళ్ళకి చెప్పాలి. సరే, అదేమన్నా కానీ మీ హెడ్ మాస్టర్ టీచర్స్ అడుగుతా ఉన్నారు, మీకు బాత్రూమ్లు కట్టిద్దాం, ఎన్ని కావాలా? 6 నుంచి 10 లక్షలు ఇద్దాం బాత్రూమ్లకు. అట్లనే ఇదంతా నీళ్ళు వస్తాయని చెప్తా ఉన్నారు. వస్తాయా నీళ్ళు? మరి లేవు, ఇప్పుడు లేవు. ఏమి ఏంది వర్షాకాలం ఉంటాయా? ఓహో, అచ్చా, నేను ఇప్పుడు లేవు కదా నేను అనుకుంటున్నాను. వర్షాకాలం ఉంటే దానికి కూడా మొరం ఇన్నే ఉన్నది కదా పక్కలకి, కొద్దిగా కింద ఉసుకే ఉంది, మొరం రెండు వేసేయింది, దానికి కూడా 2 లక్షలు ఇస్తాం. ఆ పిల్లలకు మంచిగా వర్షం నీళ్ళలు పోకుండా బురద లేకుండా చేయాలి. అదేవిధంగా మీకు బాగా చదువుకోండి, టీచర్లు ఇద్దాం. మీ శంకర్ సార్ కానీ మీ టీచర్లు కానీ అందరు బాగా చెప్తున్నారని చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వండి. ఉపాధ్యాయులు అంటే బాగా చెప్పేటట్టు. అదేవిధంగా ఎగ్జామ్స్లో ఎప్పుడైతే మొన్న ఎగ్జామ్స్ పెట్టామో, ఏదైతే సబ్జెక్టులు వీక్ ఉంటే మళ్ళీ ఆ సబ్జెక్టుని టీచర్లకు కానీ హెడ్ మాస్టర్ కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనం ఎగ్జామ్స్ దాని కొరకే పెట్టుకున్నాం. ఏ పిల్లలైతే ఎక్కడైనా సబ్జెక్ట్ వీక్ ఉంటారో 1 మంత్లో ఇంప్రూవ్ చేయడానికి పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి అది కూడా చేయండి. నేను పేరెంట్స్ కూడా చెప్తా ఉన్నాను, తల్లిదండ్రులకు, మనం బయట పోతే ఎంత చిన్నదన్నా 2000 రూపాయలు నెలకు ఫీజు తీసుకుంటున్నారు, అంతేనా? తీసుకుంటున్నారు కదా. అందుకొరకే మనకు ఆ 2000కు ఫీజు ఏమన్నా కానీ ఇక్కడ చెప్పే వాళ్ళు బాగున్నారు. మన ఊళ్ళో మనం ఉంటాం, టీచర్లు బాగున్నారు. ఇక్కడనే మనం చదివితే మీకు అర్థం కాకుండా టీచర్లు కూడా చెప్తారు. కాబట్టి నా వంతు అవుతున్నాయి కానీ నేనేం చేయగలుగుతా? రూమ్ అంటే రూము, ఇంకోటి అంటే ఇంకోటి చేయగలుగుతాం కానీ చదివియనైతే రాను కదా, నేను చదువుకోలేను కదా. నేను చదువుకుంటే మీ అందరికి చదువుతాను, నేను చదువుకుంటుంటే ఇవన్నీ ఎందుకు వస్తా కదా, నేను చదువుతాను మీ అందరికీ రాదా? రానప్పుడు మరి మీరు మీరు చదువుతారా? అది రే మగపిల్లలకి వస్తున్నారా బాబు? సున్నే రే వస్తున్నారా? మీరా भाई मेरा कंदकुर्ती रैयत को मैं सलाम करके बोल रहा हूं, जो बच्चे 7-8 महीने आने के बाद ये टोबाको को वास्ते आप बेचारे घर नहीं चले तो वह 400-500 रुपया देते बोल के आते, मेहरबानी करके वैसा लोगों को शायद बहुत कम है, ఎంత 20, 25, 30 ఉంటారా స్ట్రెంత్ అంటారు తంబాకు పోయిన వాళ్ళు. 40-50 लोग कहते उन लोगों को छोड़ दो, छोड़ दे तो बाद वो थोड़ा अच्छा पड़े तो कल तो कुछ भी करने का चांसेस रहता। मेहरबानी करके गैस है कंदकुर्ती वाले नहीं, మీరు కాదురా బాబు.
Sir Anjaneyulu sir, Anjaneyulu sir రండి.
టాయిలెట్స్ కు పెట్టినాము ఈసారి. హై స్కూల్ కొంచెం అయినంత మటుకు పెట్టుకున్నాం. ఒక్కొక్క దానికి 8-10 లక్షలు పెట్టినాం సార్.
సార్ కొంచెం.
కొంచెం దూరం దూరం జరుగుర్రి, గ్రామస్తులందరూ సన్మానం చేస్తారు. ఒక్కొక్కరికి నేను పేర్లు పెట్టి పిలుస్తాను, కొంచెం జరుగుర్రి. బాబన్న అయ్యో కొంచెం ఆగురమ్మా, మీరు ఇంటాడు ఆగురు, కొంచెం ఆగు. గంగాకృష్ణ రా. గంగాకృష్ణ ఆగురమ్మా, మీకు మాట్లాడతాడు.
ఓ ఆవిడ పైసలు లేవు, నువ్వు భలే చెప్తావు.
అది చేసిన వాళ్ళు అడిగి వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది.
పెట్టాం.
నేను ముంగట కూర్చున్నా.
కష్టపడ్డా సార్ అప్పుడు మేము అందు గురించి.
నేనేమంటున్నా అమ్మా, మంచిగా చెప్పు అంటున్నా.
ఈసారి కొద్దిగా
ఏం చేస్తాం, ఏం బిజినెస్ ఉంటున్నా ఉంటున్నా ఉన్న స్టాకు ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే లోపల దాని మీద మంచిగా చేసుకుని బతుకుంది. ఏమన్నా ఈ పైసలు వాడంటే ఇయ్యలు ఉన్నది, మళ్ళీ ఉండాలని ఏమున్నది?
ఉన్నారు. అది ఫిలప్ చేసేసరికి డబ్బులు కూడా ఇచ్చినాం, 3-4 లక్షలు ఇచ్చినాం. అవన్నీ చేస్తాం. కానీ టీచర్స్కు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇది మన పిల్లలని చూస్తారు నాకు తెలుసు, కానీ అయినా అంత బీద పిల్లలు ఉన్నాం, ఫ్యామిలీస్ పెరిగిపోయినాయి, ప్రాపర్టీస్ జరుగుతూ ఉన్నాయి, అంతేనా? ఒక 10 ఎకరాలు ఉంటే ఇద్దరంటే 5 వచ్చాయి, మళ్ళీ ఆడికి ఇద్దరంటే 2.5, బతకలేదు చేయలేదు. కాబట్టి ఎడ్యుకేషన్ మీద నేను కొద్దిగా టైం ఇస్తా ఉన్నాం బాగా. ఇప్పుడు మీ 1.5 కోటి బాత్రూంలో పెట్టినాం హై స్కూల్లో, బహుశా సక్సెస్ ఉండొచ్చు, అది చేసేది మేము కొత్తగా స్టార్ట్ చేసిన వరకు ఆ రూములు అయిపోతాయి. నా వంతు నేను చేస్తాను. తప్పనిసరిగా టీచర్లు మీ అందరికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మన పిల్లలు అనుకుంటా చదివించండి. టీచర్లకు కూడా ఏం చేస్తుందో మంచి
ఇదేందుకు వచ్చిందో
ఎవరైనా సరిపోతుంది కదా.
కనపడుతుంది.
లైట్ లైట్ తీసుకున్నారు కదా, ఊకో
చెప్పారు కదా
మొన్న వచ్చినప్పుడు ఫీల్ అవుతారు, భోజనం పెట్టేస్తారు.
మాట్లాడు.
అన్నాక మీది అయిపోయింది, మీరు జరుగు, మీరు జరుగు, ఆమెకు ఛాన్స్.
అరుణక్కదా
Come.
మేము ముగ్గురం, ముగ్గురు. కానీ సిద్దిపేట ఉంటాడు, కానీ సిద్దిపేట ఉంటాడు. 12 సంవత్సరాలు. ఇలాంటి 18 సంవత్సరాలు.